ఇది హనుమాన్ సెన్సార్ బుక్. ఇది సెన్సార్తో పనిచేస్తుంది. మనం ఈ సెన్సార్ని ఇక్కడ టచ్ చేస్తే
मंगल भवन अमंगल हारी।
ఆన్ అవుతుంది.
ओ द्रवहु सुदशरथ अजिर बिहारी।
మనకి తెలుగు కావాలి అంటే తెలుగు మీద దీన్ని టచ్ చేస్తే.
राम सिया।
Tamil, Telugu.
పూజ, కృతజ్ఞత మరియు నిర్మల భావములతో మీరు నిండి ఉండే స్థితి. ఇది ఉపాసన చేసే స్థితి. తులసీదాసును గోస్వామి తులసీదాసు అనే పేరుతోనూ పిలిచేవారు. ఆయన ఒక సాధువు మరియు కవి.
श्री गुरु चरण सरोज रज, निज मनु मुकुरु सुधारि। बरनउँ रघुबर बिमल जसु, जो दायक फल चारि।
హను
शयन किए देखा कपि देही, मंदिर महु न दीखी वैदेही। भवन एक पुनि दीख सुहावा, हरि मंदिर तह भिन्न बनावा।
హనుమంతుని హితవు స్వరాన్ని విన్న రావణుడు శ్రీ హనుమంతుల వారిని ముక్కలు ముక్కలు చేయాలని ఆదేశించాడు. ఈ విధముగా హనుమంతుడు భక్తి, జ్ఞాన, వైరాగ్య మరియు నీతితో నిండిన ఎన్నో హితమైన మాటలు చెప్పాడు. అయినా సరే ఆ మహా అహంకారి రావణుడు వికటముగా నవ్వి అన్నాడు, మాకు ఎంతో జ్ఞాని గురువైన కోతి దొరికింది.